డ్రగ్స్ వద్దు! డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
No to drugs!
Say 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 no to వద్దు! డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
Say no to drugs!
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 చదివే ముద్దు!
Drugs వద్దు!
చదివే ముద్దు!
Say no to drugs!
Drugs వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు! Say no to drugs!
Say no to drugs!
Say no to drugs! Say no to drugs!
Say no to drugs!
Say no to drugs!
Say no to drugs!
Drugs వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
చదివే ముద్దు!
డ్రగ్స్ వద్దు!
Say no to drugs!
Say no to drugs.
Say no to drugs.
Perumalpet circle, Perumalpet circle. Blue shirt uniform ఇలా ఉండు. ఇలా నా వైపు రెండమ్మ తిన్నగా వీళ్ళు వెనక నిలబడాలి వేస్ట్ చేసి. అంటే సమాజం సంతోషం అని మీరు అనాలి. డ్రగ్స్ అలాగే ఇంకోటి, డ్రగ్స్ తో యుద్ధం అంటే ఆరోగ్యంతో సౌఖ్యం. డ్రగ్స్ తో యుద్ధం, డ్రగ్స్ తో యుద్ధం. ఇంకొకటి, మాదక ద్రవ్యాలు దూరంగా ఉంటే ఆరోగ్యమైన జీవితం గడుపు.
Local MLA garu, other dignitaries from the bureaucracy and the representatives from reputed colleges and my dear students, very good evening. ఈరోజు మనం International Day Against Drug Abuse and Illicit Trafficking దాని మీద ఒక వాకథాన్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మీ తరం కోసం అధికారులుగా, తల్లిదండ్రులుగా, పౌరులుగా మేము తీసుకున్నటువంటి ఒక దృఢమైనటువంటి నిర్ణయం అనండి, లేదా మీ భవిష్యత్తు కోసం మేము కంటున్న కలలు అనివ్వండి. ఒక తల్లిదండ్రిగా కలలు కంటాం మీ పట్ల, ఒక జిల్లా అధికారులుగా మీ భవిష్యత్తు కోసం ఆశిస్తూ ఉంటాం, సమాజంలో ఒక పౌరుడిగా కూడా మీ తరాలు బాగుండాలని మేము కోరుకుంటాం. వీటన్నిటిలో కూడా ఇప్పుడు మమ్మల్ని అందరినీ కూడా బాగా కలవర పెడుతున్న సమస్య ఏమైనా ఉంది అని అంటే ఈ డ్రగ్స్. మీ తరం వచ్చేటప్పటికి మీరు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ తీసుకుంటున్నారు. మా అందరికంటే కూడా చక్కటి టెక్నాలజికల్ ఇనిషియేటివ్స్ని మీరు కలిగి ఉంటున్నారు. మీ కాలేజెస్ ఈరోజు మీకు చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తున్నాయి. దేశ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళి మీరు మంచి ఎంప్లాయ్మెంట్ తెచ్చుకుని చక్కటి స్థానాలకు వెళ్ళిపోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలని మీ విద్యా సంస్థలు, మీ తల్లిదండ్రులు మీకు చేకూరుస్తున్నారు. ఒకప్పుడు మేము పుట్టి పెరిగిన గ్రామాలు దాటి ఆ జిల్లా కేంద్రాల్లోకి రావాలంటేనే ఎలా రావాలో తెలియని పరిస్థితుల నుంచి ఈరోజు మీరు ఖండాలను దాటి మరీ మీరు వెళ్ళి మీ తాలూకా శక్తి సామర్థ్యాన్ని నిరూపించుకుంటున్నారు. అయితే బాధించదగ్గ విషయం, బాధపడే విషయం ఏంటంటే ఈ మధ్యలో ఈ డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి వచ్చి తెలియని ఆనందం అనేటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ మీకు మీ జీవితాన్ని అనవసరంగా బలి తీసుకుంటున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు చూసుంటే సమాజంలో చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కానీ, చక్కటి విద్యావంతులు కానీ, ఎన్నో రంగాల్లో వాళ్ళ తాలూకా నైపుణ్యాన్ని మన ముందు నిరూపించుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ డ్రగ్స్ దాంట్లో పడి వాళ్ళ జీవితాలు జైలు పాలు చేసుకుంటున్నారు. మిగతా కేసెస్తో పోల్చుకుంటే ఈ డ్రగ్స్ సంబంధించి శిక్షలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. 20 సంవత్సరాల కాలం శిక్ష అంటే ఒక 20 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు ఏమైనా చేస్తే సుమారు 40 సంవత్సరాల వరకు అంటే మీ జీవితంలో మీరు సాధించాల్సిన, నిరూపించుకోవాల్సిన అద్భుతమైన వయస్సు జైలు పాలైపోతుంది. మీ పట్ల ఎన్నో కళ్ళకన్నటువంటి మీ తల్లిదండ్రులు అప్పటికి మీ నుంచి మీ చేయూతను ఆశిస్తూ ఉంటారు. ఆ క్రమాన్ని మిస్ అయిపోతారు. మీరు చాలా క్యాజువల్గా ఈ రోజున మీ లైఫ్ స్టైల్ తీసుకుంటున్నారు. మీ అందరికీ కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక చిన్న ఉద్యోగాలు అనేటువంటి ఈ రోజు మీకు అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి దొరికిన దాన్ని ఇంకా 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 ఎక్కువ ఎక్స్టసీ తీసుకోవాలి. ఎక్స్టసీ అనే ఒక ఆనందం, ఇంకేదో తెలియని ఆనందాన్ని తీసుకోవాలని చెప్పి ఈ డ్రగ్స్ అనేవి మీ దగ్గరకు వస్తున్నాయి. ఈ డ్రగ్స్ తీసుకున్న తర్వాత మీ శరీరం కానీ మీ తాలూకా మనస్సు కానీ మీ అదుపులో లేకపోతే భగవంతుడు ఇచ్చిన అన్ని జీవితాలు, అన్ని జంతువుల కంటే కూడా మనిషికి ఇచ్చిన అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే ఆలోచన విధానం, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మలుచుకునే విధానం.
నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నడిపిస్తూ ఇవాళ PALNADU జిల్లా ముఖద్వారాలు నర్సాపేటలో మన ప్రియతమ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇష్టంగా చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా ఎంతో కష్టమైన ఇష్టంగా రావటం, మరి దాదాపు ర్యాలీ కూడా చక్కగా చేశారు. ఇవాళ మీ పిల్లలందరూ కూడా మేము చెప్పే వాక్యాలన్నీ తెలుసు. అంటే డ్రగ్స్ వద్దు, చదివే వద్దు. పిల్లల తల్లిదండ్రులు మనల్ని కష్టపడి చదివిస్తున్నారు. రిక్షా దొక్కే వాళ్ళ పిల్లలు ఉన్నారు, రైతు బిడ్డలు ఉన్నారు, ఇట్లా చాలా మంది పిల్లలు, అంటే 80% మంది కష్టపడి చదివించే తల్లిదండ్రులు ఉన్నారు. మనం చేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పని కూడా ఒక్కసారి మన తల్లిదండ్రుల గురించి ఆలోచన చేస్తూ మనం ముందుకెళ్ళాలి. కాలేజీలో డిసిప్లిన్గా ఉండాలి, బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, సమాజంలో మంచి ఉద్యోగాలు రావాలి. ఇది మన కర్తవ్యం. ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు వచ్చిన మార్కులు తక్కువైనా కానీ, అంటే ఈ చిన్న వయసులో మనకేం ఉండదు, ఇంటర్మీడియటో లేకపోతే ఎంబీబీఎస్లోనో బీటెక్లోనో వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి మార్కులు తక్కువ వస్తే ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగాలు రావు. అప్పుడు కొంతమంది మన పక్కన చేరి మామ వేద్దామా అంటారు. రకరకాల మనుషులు ఉంటారు. మీకు తెలియంది ఏముంది? మీరందరూ ముదుర్లు పిల్లలందరూ ఇక్కడ మా వాళ్ళ పిల్లలు ఉన్నారా? మీ తెలియని విషయాలు ఏమన్నాయి? మామ వేద్దామంటే వద్దు వద్దు మామ తప్పు, మనం అందరం కూడా మళ్ళీ కష్టపడదాం. తల్లిదండ్రుల కోసం మనం పనిచేస్తున్నాం. తల్లిదండ్రులు మనం నిజంగా మనం ఏం తప్పు చేస్తే మనల్ని చదివించే తల్లిదండ్రులు జీవితాంతం మరి కష్టపడతారు, గుర్తుపెట్టుకోండి. ఎంతో కష్టపడి జీవితాంతం తల్లిదండ్రుల ఆస్తి ఏదైనా ఉందంటే పిల్లలు, మీరే. మా పిల్లలందరూ కూడా, నా పిల్లలైనా మీ పిల్లలైనా ఎస్పీ గారి పిల్లలైనా కలెక్టర్ గారి పిల్లలైనా అందరం కూడా ఒక రకంగా ఉండాలి. అధికారుల పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, మీరు అదేవిధంగా బాగా చదువుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి ఆశయం ఒక్కటే, నారా చంద్రబాబు నాయుడు గారి బిడ్డ నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా చదువుకొని పైకి వచ్చారో ఆ విధంగా ప్రతి బిడ్డ చదువుకోవాలి. అందుకనే తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని కూడా వేయటం జరిగింది. ఆ బిడ్డ అనుకోని వాళ్ళ ముఖ్యమంత్రి గారు బాబు గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు PALNADU జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా, ఎస్పీ గారు చూడండి ఎంత చక్కగా చెప్పారో. అంటే మీకు తెలియని విషయాలు ఏం లేవు. సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, చంద్రమండలం వెళ్తున్నాము, రోజెస్లో ప్రయాణం చేస్తున్నాము. కానీ ఈ నేల మీద నడక అనేది మనకు ముఖ్యం. నేల మీద నడక బాగుండాలి, చక్కటి డిసిప్లిన్ తోటి. మరి ఇంతమంది కాలేజీ పిల్లలందరూ కూడా రావటం అంటే చాలా గర్వకారణంగా ఉంది. మీ కాలేజీ చైర్మన్ చూడండి ఒకసారి, బాగా చదువుకోని వాళ్ళు ఇంత పైకి వచ్చి కాలేజీ నిర్మించారు. మీ అందరూ కూడా చదువు చెప్తున్నారు. మరి ప్రతి కాలేజీ కూడా మంచి మంచి మార్కులు వచ్చిన పిల్లలందరూ కూడా 580 దాటిన పిల్లలకి, 550 దాటిన పిల్లలకి ఉచితంగా విద్య నేర్పుతున్నారు, హాస్టల్ వసతి కల్పిస్తున్నారు. ఇటువంటి అవకాశాలు మా రోజుల్లో మాకు లేవు. మేము వ్యవసాయం చేసేవాళ్ళం, గేదె దగ్గర పనిచేసి చదువుకునేవాళ్ళం. నేనైనా కలెక్టర్ అయినా ఎస్పీ గారిని అందరం అట్లా చదువుకున్నాం. కానీ వాళ్ళు మీకు మంచి అవకాశాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. చక్కటి చదువు చదవాలి. No drugs, say no to drugs. అదేవిధంగా డ్రగ్స్ వద్దు చదివే ముద్దనే కార్యక్రమం చేపట్టండి. ప్రతి విషయాన్ని కూలంకషంగా మన ఎస్పీ గారు చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా పాటించండి. అందరూ కూడా ర్యాలీ చేసి అలసిపోయి ఉన్నారు పాపం. మరి పిల్లలందరూ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ.
యువతే శక్తి, యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందరి ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క రోజు మనం నషాముక్త భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మన.
దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని.